మండల కేంద్రమైన దేవనకొండ నందు గత కొన్ని నెలలుగా వీధిలైట్ల నిర్వహణ మరియు మురికి కాలువలు అపరిశుభ్రంగా ఉండడంతో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడం వలన మురుగునీరు ప్రధాన రహదారులపై ప్రవహిస్తూ ఉండడం వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే గ్రామం నడిబొడ్డున పంచాయతీ కార్యాలయం ప్రక్కన డంపింగ్ యార్డ్ పెట్టడం వారు ఎంతవరకు సమంజసమని పలువురు ఆరోపిస్తున్నారు. తక్షణమే గ్రామ పంచాయతీకి చెందిన ట్రాక్టర్ను ఉపయోగించి దూర ప్రాంతంలో చెత్తను తరలించాలని పలువురు సూచించారు. ప్రజల ఇబ్బందులు పరిష్కరించలేని అధికారులు ఇంకెందుకు విధులకు రావడం అని ప్రశ్నించడంతో అందుకు స్పందించిన అధికారులు సమస్య ఉన్న చోటకే గ్రామ పంచాయతీ కార్యదర్శి మరియు ఎంపీడీఓలు నాయకులతో కలిసి వెళ్లి క్షేత్రస్థాయిలో పరిశీలించి వెంటనే సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల నాయకులు తాశాల సుల్తాన్ సాహెబ్, వీరాంజనేయులు, శ్రీనివాసులు, తెలుగుదేశం నాయకులు బండ్లయ్య, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరేం మేము చేయకూడదని కాదు, ఇట్లా పోయే కొద్దీ దాని మీదనే ఇస్తారు. కాలువల మీద ఎవడన్నా వేసుకుంటాడా?
అంతకుముందు అన్ని చూసి తీసుకుంటే తీసుకుంటాం, ఏమో మేము తీసుకుంటే మాకు లేదు, మా బంకు బాగుంది తీసుకుంటే ఏమైంది? మీరే వచ్చారు కదా నా కాడికి, మొత్తం తీయండి, తీసి ఒక అడుగు బయట పెట్టుకోండి, గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి అని చెప్పినా కదా.
అవును సార్, అవును సార్. క్లీన్ నిన్న మీరు చెప్పినప్పుడే క్లీన్ చేయించిన సార్. మొత్తం క్లీన్ ఆడుతుంటే మొత్తం క్లీన్ పోతున్నా సార్. నేను మీరు చేయించినప్పుడు ఏమో చుక్క నిలబడలేదు సార్. మేము బస్ అప్పుడు మా సార్లు చెప్పిన దానికి క్లీన్ చేయించినా సార్. నిన్న చుక్క నిలబడలేదు, చక్కగా వెళ్ళిపోతున్నా.
అక్కడ మెయిన్ కాలువ సార్ అది. ఆ కాలువకి వచ్చేసి ఇంకా తీసే కొద్దీ వస్తుంది సార్. ఆడ జాలరీ వేస్తే అక్కడ ఉంటుంది సార్. మనం ఫ్రీగా ఉన్న చోట, అంటే మనకి కంటి కన్వీనియంట్ ఉన్న చోట మనకు అది వేసుకోవాలి సార్ జాలరీ. ఆ జాలరీ వేసుకుంటే స్టాక్ అంతా నిలబడుతుంది. అప్పుడు 2 డేస్కి ఒకసారి కానీ మనం తీసుకున్నా కానీ వాటర్ ఒకటి ఫ్లో అవుతుంది సార్.
క్లీన్ పోతా సార్. జాగ్రత్త చేస్తే ఒక ఓ బారి
మనకు వచ్చి కాలువ దగ్గరకు వచ్చే వాటిని తీయడం కాకుండా జాలరీ వేసుకుంటే చాలా బెటర్ ఉంటుంది సార్ ముందర.
ఇక్కడ కూడా చూడండి సార్, ఇక్కడ ముందుకి.
సార్ బస్ స్టాండ్ దగ్గరికి వస్తారు వచ్చారు సార్. అది అంటే ఫ్లో అవుతూనే ఉంటుంది సార్.
అది బంకులు చేయాలి సార్, బంకులు చేయాలి, బంకులు ఉన్నాయి మొత్తం.
సార్ బంకులు సొల్యూషన్ కాదు సార్. అక్కడ సార్, అక్కడ బస్ స్టాండ్ దగ్గర ఉండే దగ్గర పైప్ లైన్స్ దగ్గర స్ట్రక్ అయిపోయింది. ఆ పైపులు మీరు RTC bus stand opposite correct గా పైపులు ఉన్నాయి, రౌండ్ పైప్స్. ఆ పైప్ లో అంతా పోయిన వాటర్ మట్టి అంతా కవర్లు అన్ని స్ట్రక్ అయిపోయినాయి. అక్కడ తీసి క్లీన్ చేస్తే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది సార్. అక్కడ మీరు చెప్పడమే బంకులు విషయం.
మొత్తం పైపులు చేయాలి.
రండి సార్, రండి
ఇప్పుడు బంకులు తీయాలంటే బంకులు మీరు తీపిస్తే కదా తీసేది.
అది కొంతమంది బంకులు తీస్తే ఇప్పుడు లాక్డౌన్లో మన జీవనోపాధి కోసం కొంతమంది చెప్తున్నారు.
ఆడ లేబుల్ అది.
అది మీరు చెప్పినట్టు పైపులు తీపిస్తాం.
రండి సార్, మీ ప్రాబ్లం చేస్తే మీకు అర్థమవుతుంది సార్.
మొత్తము అది మీరు చెప్పినట్టు చిన్న హౌస్ పైపులు వేసినారు. అది ఆర్టీసీ ప్రాపర్టీ, దానికి ఎవరు ఇన్ఛార్జ్ మనకు తెలియదు కదా. ఒకసారి
చెప్పండి సార్, వాళ్ళకి ఆర్టీసీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి సార్. వస్తారు అందరూ వస్తారు, డిపార్ట్మెంట్ కదిలి వస్తుంది.
సార్ అది పోతుంటే ఆ పోదు సార్, అది బస్సులు పోవడం లేదు.
రోజు కూడా పోతున్నాయి కదా సార్. వన్ వీక్ అవుతుంది, వాకింగ్.
ఏ ప్రాబ్లం ఏం లేదు సార్, తీసేస్తాను చేసేయచ్చు. ఫుల్ అయినా కాబట్టి బస్సు ఏడుతుంది దాంట్లో.
బస్సులు రావు, అది ఆర్టీసీ కదా. లేకపోతే మేము అడగకుండా మాకు ఎట్లా తెలియదని చెప్తే అట్లా మనం చెప్పింది అట్లా.
10 రూపాయలు 20 రూపాయలు దాని ఎంత ఉంది సార్? 10 రూపాయలు వస్తాయి సార్.
ఇంకోటి సార్, అట్లనే డంపింగ్ యార్డ్ అని ఇక్కడే పెట్టేశారు, పంచాయతీ ఆఫీస్ దగ్గర పెట్టేశారు డంపింగ్ యార్డ్. వేయడం ఆడేయడం ట్రాక్టర్ ఉంది కానీ యూజ్ చేయట్లేదు.
ఇక్కడ ఉంటే అక్కడ ఉండదు సార్.
ఆ ట్రాక్టర్ వేరే వాళ్ళకి యూజ్ చేయదా లేకపోతే వీళ్ళే చేయదా అర్థం కావట్లేదు సార్. అది ట్రాక్టర్ దానికే పరిమితమా ఊపుకున్నాడు కదా సార్.